హాయ్ అండి, కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. ఈరోజైతే కృష్ణాష్టమి కదా, కాబట్టి నేనైతే రాధాకృష్ణ టెంపుల్కి వచ్చేసానండి. మా ఊరిలో రాధాకృష్ణ టెంపుల్ అంటే చాలా ఫేమస్ అండి. 70-80 సంవత్సరాల క్రితం ఉన్న గుడి అండి ఇది. చాలా పురాతనమైన గుడి అండి. ఇంకా ఈరోజు శ్రీకృష్ణాష్టమి రోజు ఇక్కడ చక్కగా సాయంత్రం పూట ఉట్టి కొడతారండి. స్వామివారికి ఉదయం 5 కానించే అభిషేకాలు, అర్చనలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ మా గుడిని వచ్చేసి రాధాకృష్ణ టెంపుల్ అని అంటారండి ఇక్కడ. ఇంకా మాకు ఇక్కడ రాధాకృష్ణ టెంపుల్ అంటే చాలా ఫేమస్ అండి. ఇంకా మాకు అలాగే ఈ రాధాకృష్ణ గుడిలో ఒక ప్రత్యేకత ఉందండి. ఎవరైనా పెళ్ళి కాని పిల్లలైతే వాళ్ళ పేరెంట్స్ వచ్చేసి ఈరోజు అష్టమి రోజు వచ్చేసి వాళ్ళు మొక్కుకొని వెళ్తారండి. మా అబ్బాయికి కానీ మా అమ్మాయికి కానీ పెళ్ళి అయితే స్వామి మేము తీసుకొస్తాము, ఇక్కడ మేము అనుకున్న కోరిక నెరవేరాలని చెప్పేసి చాలామంది వచ్చి మొక్కుకుంటారండి. అలాగే ఉద్యోగం పర్పస్ వాళ్ళు కూడా వచ్చేసి స్వామి నాకు ఉద్యోగం రావాలని చెప్పేసి అలా మొక్కుకుంటారండి. ఈ ఉద్యోగం వల్ల అయితే మాత్రం తులసిమాల సమర్పిస్తారండి. వచ్చేసి స్వామివారికి, అమ్మవారికి, స్వామివారికి తులసిమాల సమర్పిస్తారు. పెళ్ళిళ్ళు అయినాయి అనుకోండి, జంటను తీసుకొచ్చేసి వారి చేతుల మీదుగా రాధాకృష్ణులకి ఇద్దరికి పూలమాలలు తీసుకొచ్చేసి అయ్యగారికి ఇచ్చేసి, మా అమ్మాయికి ఇలా మొక్కుకున్నాము, మా అబ్బాయికి ఇలా మొక్కుకున్నాము, మాకు ఆ కోరిక నెరవేరింది, అభిషేకం చేసి స్వామివారి మెడలో ఈ పూలమాలలు వేయండి అని చెప్పేసి అయ్యగారికి ఇస్తారండి. మన కోరికలు ఏమన్నా అలా ఉంటే ఇలా నెరవేరుతాయండి. అలాగే ఈరోజు భక్తులందరూ స్వామివారికి పులిహోరలు అలాగే పొంగలి తీసుకొచ్చారండి. అటుకులు, బెల్లము స్వామివారికి చాలా ఇష్టం కదండి, అవన్నీ తీసుకొచ్చి స్వామివారికి ఇచ్చారండి. నైవేద్యంగా పెట్టారు. ఈరోజు చాలా బాగా జరిగిందండి మా రాధాకృష్ణ గుడిలో. ఫస్ట్ టైం నా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.